బయట అంగడిలో 5 రూపాయలకి ఒక్కటి తీసుకొని తినే ఈ పప్పు చకోడీలు ఇంట్లో ఎలా చేసుకోవాలో చూద్దామా. చాలా సింపుల్ అనమాట. చాలా టైం పడుతుంది, లేకపోతే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కావాలేమో అనుకుంటారు. సింపుల్గా చేసుకోవచ్చు, కొంచెం టైం కేటాయించి చేసుకుంటే అయిపోతుంది. Hi friends, welcome to Sri Ruchi Vlogs. నేను మీ లావణ్య. ఈరోజు వీడియోలో పప్పు చకోడీలు ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా ఒక కడాయో లేకపోతే ఎడల్పాటి గిన్నెలాగా పెట్టేసుకుని 2 గ్లాసులంతా నీళ్లు పోసేసుకోండి. ఇందులో కొంచెం పసుపు, జీలకర్ర, అలాగే తగినంత కారం, ఉప్పు వేసుకోండి. 2 గ్లాసులకి ఒక గ్లాస్ అయితే సరిపోతుంది బియ్యం పిండి, లేదా శనగపిండి అయినా వేసుకోండి. నేను ఇక్కడ 2 గ్లాసు నీళ్లు పోసుకొని 2 కప్పులంతా బియ్యం పిండి యాడ్ చేసుకున్నా. మీరు 2 మిక్స్ చేసి కూడా చేసుకోవచ్చు, బియ్యం పిండి శనగపిండి అయినా, లేకపోతే సపరేట్ సపరేట్ అయినా చేసుకోవచ్చు అనమాట. నేను మరీ బియ్యం పిండే వేసుకొని చేస్తున్నా. ఇదంతా బాగా నీళ్ళు తెరిలిన తర్వాత బియ్యం పిండిని యాడ్ చేసుకొని బాగా ఉండలు లేకుండా అంతా కలిపేసేయండి. ఉప్పు ఉందా లేదా అనేసి నీళ్ళు బాగా తెల్లినప్పుడు చూసుకొని సరిపోకపోతే యాడ్ చేసుకొని, సరిపోయిందంటే బియ్యం పిండి వేసేసుకొని బాగా కలిపేసుకోండి. ఉండలు లేకుండా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం పొద్దు చల్లారనిచ్చేయండి. కొంచెం గోరెచ్చగా ఉన్నప్పుడు ఆ పిండిని తీసుకొని బాగా కలిపేసుకోండి. సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. ఇలా ఉండాలన్నమాట, మరీ గట్టిగా ఉండకూడదు, మెత్తగా ఉండకూడదు. కలిపేసి పక్కన పెట్టుకోండి. ముందుగానే నానబెట్టుకున్న శనగపప్పు అనమాట. క్లీన్గా నానబెట్టేసుకొని కడిగేసి ఒక బౌల్ వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పిండిని తీసి బాగా కలిపేసుకొని చేతికి కొంచెం ఆయిల్ రాసుకొని చేతికి అంటుకోకుండా ఉంటుంది అనమాట. ఇలా బండ పైన వేసుకొని క్లీన్గా దుద్దేసుకోండి. ఇలా పొడవుగా కొంచెం శనగపప్పు పక్కన పెట్టుకొని ఇలా శనగపప్పు మీద రోల్ చేసుకుంటూ ప్రెస్ చేయండి. ఆ పప్పులో ఆ పిండికి అతుక్కుపోతుంది అనమాట. అప్పుడు ఇట్లా ప్రెస్ చేసి రౌండ్గా చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ప్రెస్ చేసుకుంటూ ఉండండి. ఏదైనా చోట్లు ఉంటే మనకి చుట్టూ పప్పులు లేవు అనుకుంటే ఇలా అతికిచ్చేసుకొని మిగతా అన్నీ ఇలాగే చేసుకోండి. చకోడీలు ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడి చేసుకోండి. చూడండి, ఇలా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక్కొక్కటి వేసేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైనే క్రిస్పీగా ఉంటుంది, లోపల వేగదనమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని లోపల దాకా వేగి క్రిస్పీగా వస్తాయి. లాస్ట్లో హై ఫ్లేమ్లో పెట్టుకొని రెండు తిప్పేసుకొని ఎత్తేసుకోవచ్చు. చూడండి, కొంచెం కాగే కాకుండా మెత్తగా కావాలంటే ముందుగానే దించేసుకోవచ్చు. మనకి క్రిస్పీగా కావాలి అనుకుంటే బాగా డీప్ ఫ్రై చేసుకోండి, లోపల దాకా బాగా వేగాలన్నమాట. ఇట్లా వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకోండి. మిగతా అన్ని చకోడీలు ఇట్లే చేసుకోండి. ఒక వాయి అయితే అయిపోయింది. మళ్ళీ ఇంకొక ప్లేట్లో ఇలా చేసుకొని అన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలి. పిల్లలకి స్నాక్స్ లాగా ఈవినింగ్ ఇవ్వచ్చు, బాక్సులు కూడా ఇచ్చి పంపించవచ్చు. బయట మమ్మీ నాకు స్నాక్స్ అనేసి కుర్కురేలు తీయచ్చు బదులు ఇలా సింపుల్గా చకోడీలు చేసుకోండి. బయట కొనిస్తాం మనం, అదే డబ్బులు పెట్టి ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు కదా. చూడండి ఎంత బాగా క్రిస్పీగా నుండి టేస్ట్ కూడా చాలా బాగుందనమాట. అన్ని కొలతలతో వేసుకొని చేసుకుంటే సూపర్ ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మరి మీరు ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి, అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.